హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసేసి స్మాల్ ఫిష్ కర్రీ నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి చిన్న బాండీ అయితే పెట్టేసేసి అందులోకి ఒక్క టీ స్పూన్ మైన మెంతులు అలాగే మిరియాలు, ఇవి రెండు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర. సో జీలకర్ర ఫస్ట్ వేయకూడదు, మాడిపోతుంది, అందుకే లాస్ట్లో వేసి లైట్గా ఫ్రై చేసి దీన్ని ఒక ప్లేట్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లో కొంచెం అల్లం, వెల్లుల్లి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, మిరియాలు అవన్నీ కూడా వేసేసి కొంచెం ఎండు కొబ్బరి ఉంటుంది కదా తురుముకున్నది, అదైతే ఉందన్నమాట. సో ఎండు కొబ్బరి కొంచెం వేసేసి పసుపు, ధనియా పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు, కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను కారం పొడి, అలాగే ఒక రెండు టమాటోలు, ఒక పెద్ద సైజు ఆనియన్. కొబ్బరి వేయడం వల్ల మనకి ఈ ఫిష్ కర్రీ చాలా చిక్కగా అవుతుందన్నమాట. సో అందుకనేసి కొబ్బరి వేయాలి కంపల్సరీ. సో ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ జార్లో పట్టేసుకోవాలి. సో ఇలా పేస్ట్ చేసి దీనైతే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ మసాలా అన్నది చాలా టేస్టీగా ఉంటుంది ఫిష్ కర్రీకి, డెఫినెట్గా ఇలా ట్రై చేయండి ఒకసారి. దాని తర్వాత ఒక పెద్ద బౌల్ తీసేసుకొని మన గుప్పెడంతా చింతపండు తీసుకొని బాగా నానబెట్టాలి. అంటే ఫస్ట్ చింతపండును వాష్ చేసి నానబెట్టేసుకోవాలి. సో దాని తర్వాత ఇదిగోండి చిన్న ఫిష్ అన్నాను కదా, సో ఇవే మా వారికి చాలా ఇష్టం అనమాట. ఇవి ఈరోజు దొరికితే తీసుకొచ్చారు, సంవత్సరం నుంచి దీనికోసం వెతుకుతూ ఉన్నాడు. సో మొత్తానికి అయితే ఈరోజు దొరికాయని తీసుకొచ్చారు. ఈ స్మాల్ ఫిష్ కర్రీ వండడం చాలా ఈజీ, కానీ వీటిని క్లీన్ చేయడమే చాలా పెద్ద ప్రాసెస్. నాకు వీటిని క్లీన్ చేయడానికే మ్యాక్సిమం టూ అవర్స్ పట్టిందనమాట. నేను ఒక్కదాన్నే క్లీన్ చేయలేకపోతున్నాను అనేసి ఎక్కువ టైం పడుతుంది అనేసి మా వారు కూడా చాలా హెల్ప్ చేశారు. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద కడాయి అయితే పెట్టేసేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి ఒక టీ స్పూన్ గరం మసాలా. గరం మసాలా ఫైనల్గా వేసే కంటే ఇలా ఆనియన్స్ మీద వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, సో ఇవి కూడా వేసేసి లైట్గా ఫ్రై చేసేసి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదంతా కూడా ఇందులోకి వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలా మొత్తం పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా కలపాలన్నమాట. మసాలా వేసిన ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఈ మసాలాకున్న పచ్చివాసన మొత్తం పోతుంది. దాని తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నీట్గా ఇలా మొత్తం కూడా మ్యాష్ చేసేసుకొని ఈ వాటర్ని మాత్రం పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలాలో ఇప్పుడు ఫిష్ మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాకు ఇప్పుడు ఫిష్ మసాలా యాడ్ చేసేసి ఇది కూడా బాగా కలుపుతూ, అంటే కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటూ కలిపేసిన తర్వాత మనం ఇందాక చింతపండు వాటర్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం కూడా ఇందులోకి వేసేసి బాగా కలిపేయాలి. సో బాగా కలిపేసేసి ఇందులోకి తగినన్ని వాటర్, అంటే చిక్కగా కావాలనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు, కానీ ఈ మసాలా అన్నది బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఇదిగోండి ఇంత వాటర్ అయితే వేసేసుకున్నాను. మూత పెట్టేసేసాను అనమాట. సో ఇదైతే రెడీ అవుతుంది. ఇది నేనైతే ఆ ఫిష్ కర్రీ అస్సలు తినను, మా వారికి చాలా ఇష్టం అనమాట. సో నేను ఇక్కడ ఫిష్ కర్రీ పెద్దది ఉంటుంది కదా, పెద్ద ఫిష్, ఇది ముళ్ళు లేనిదనమాట, ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది కదా బంగారు తీగ అట్లా. సో అదనమాట. ఇదైతే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను ఇక్కడ.
సో ఇంకా ఈ స్మాల్ ఫిషెస్ అంతా కూడా కడిగేసి పెట్టుకున్నాం కదా పక్కన. ఇప్పుడు ఈ కర్రీ దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఫ్రెష్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా. సో కొత్తిమీర వేయడం వల్ల ఈ ఫిష్ కర్రీకి అసలు టేస్ట్ మామూలుగా ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. ముందు ముందు మసాలాలో వేసి కొట్టేయకుండా ఇట్లా ఫైనల్గా వేస్తే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అట్లా కలిపేసేసి మనం నీట్గా కడిపెట్టుకున్న ఈ స్మాల్ ఫిష్ని కూడా వేసేసేయాలన్నమాట. సో ఫిష్ వేసిన తర్వాత అసలు ఎక్కువ కదపకూడదు, చూస్తున్నారు కదా వీడియోలో, లైట్గా అట్లా కలిపేసేసి మూత పెట్టి ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేయాలి. సో ఇలా మూత పెట్టి కుక్ చేసిన తర్వాత ఫిష్ కర్రీ అయితే మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. సో నేను అసలు సాల్ట్ వేసాను, అది వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, మీరైతే సాల్ట్ యాడ్ చేసుకోండి. సో ఇలా మొత్తం కూడా ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. మా వారికి చాలా చాలా ఇష్టం అనమాట. సో దీనికి కాంబినేషన్ సద్ద రొట్టెలు అంటే ఇష్టం అనమాట. ఆల్రెడీ ఫస్టే సద్ద రొట్టెలు అయితే చేసేసాను. సో ఇలా చేసి మా వారికి అయితే సర్వ్ చేశాను, చాలా బాగుందని చెప్పారనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీగా చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.